చెప్పాలమ్మా. జై సద్గురు గురు మహారాజుకు. గురువే సర్వలోకానాం
గురువే సర్వలోకానాం
భేషజే భవరోగిణాం
భైషజే భవరోగిణాం
నిధయే సర్వ విద్యానాం
నిధయే సర్వవిద్యానాం
శ్రీ సద్గురు దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః.
శ్రీ సద్గురు దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః.
దయచేసి వినండి. మనము అచల పరిపూర్ణ ప్రబోధ చెప్పబోతున్నాము. అందులో భాగంగా ఇదివరకు అచల లక్షణాలు అనే పద్యాలు చెప్పుకుని వాటి అర్థాలు చెప్పుకున్నాము. ఇప్పుడు ఎరుక లక్షణములు అనేటువంటి పద్యాలు చెప్పుకుంటూ వాటి అర్థాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా నలభై తొమ్మిదవ పద్యం ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. ఏమన్నారంటే, అన్నియుతానై తన కవి పన్నుగ వేరనుచు నోట బలుకుచు మరిత అన్నిటి నెరిగే ఎరుకే ఎరుకై ఉన్నానని ఎరుకే ఊహింపుచుండు తనలో తానే మోహింపుచుండు. ఎన్నో విచిత్రాలి ఎరుక చేష్టలు వింటే ఉన్నది లేదు లేకున్నది కలదని ఊహింపుచుండు తనలో తానే మోహింపుచుండు. ఎరుక యొక్క విషయాల్ని ఎలా వివరిస్తున్నారు అంటే, అన్నీ తానేనట. ఎవరు? ఎరుక. దానికి ఉదాహరణ చెప్పుకోవాలంటే మనం అన్ని యంత్రాల్లోనూ కరెంటు ఒకటే ఉంటుంది. యంత్రాలు వేరువేరుగా ఉంటాయి, రూపాలు వేరుగా ఉంటాయి, పనితీరులు వేరుగా ఉంటాయి. కానీ అందులో ఉండి నడిపింపు చేసే కరెంటు మాత్రం ఒకటే రకం. అలా తెలిసింది కదా మనకి. అలాగే దానికి ఉపమానంగా చెప్పుకున్నాం కాబట్టి దాన్ని యువతల ఉపమేయం ఏమిటంటే, మన శరీరము ఎరుక రెండూ కలిసి అవి పని చేస్తున్నాయి. ఎలాగా? నేత్రముల్లో ఉండి చూస్తున్నాయి, చెవుల్లో ఉండి వింటున్నాయి, నోటిలో ఉండి మాట్లాడుతున్నాయి, మరి చేతులతో ఉండి పని చేస్తున్నాయి. ఈ విధంగా అన్నీ తానే. ఎవరు? ఎరుక. ఎరుకంటే ఎవరు? గ్రహించేది, తెలివి, లేక అనేక పేర్లు చెప్పుకున్నాం ఇదివరకు.
ఆ ఎరుక అది ఎలాగా మనకి తెలియబడిందంటే, ఆకాశంలో సగభాగము జ్ఞాతయ్యను. ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ నుంచి వచ్చింది. ఆత్మకి జ్ఞాతకి ఎంత దూరం? మధ్యలో ఆకాశం మాత్రమే ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఆత్మయే ఎరుక, ఎరుకయే ఆత్మ. నిర్గుణంగా ఉంటే ఆత్మ పరమాత్మ, సగుణంగా ఉండి శరీరములతో ఇంద్రియాలతో పని చేస్తుంటే ఎరుక. అటువంటిది ఎలా ఉందంటే నాయన గురువుగారు చెబుతున్నారు, నీకు కల వచ్చినప్పుడు అక్కడ నువ్వు ఉన్నది ఒక్కడవే, తలుపులు వేసేసాం, లైట్లు తీసేసాం, కిటికీలు వేసేసాం, నువ్వు ఒక్కడవే ఉన్నావు. కానీ కల ప్రారంభంలో ఎన్ని కనబడుతున్నాయి, ఎన్ని చోట్లు చూస్తున్నాము, ఎన్ని దృశ్యాలు చూస్తున్నాము, ఎంతమందిని చూస్తున్నాము. కరెంటు యంత్రాలు ఉపమానం చెప్పుకున్నాం ఇందాక, కానీ ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఒక్కడే ఉన్నాడు పడుకొని, కానీ అక్కడ ఎన్ని దృశ్యాలు వస్తున్నాయి ఆ కలలో. ఒక తీర్థయాత్ర వెళ్ళాడట. మంచి మధ్యాహ్నం అయిపోయింది. నదిలో స్నానం చేసి లైన్లో నుంచుంటే కిలోమీటర్ దూరం ఉంది. ఎర్రటి ఎండ పైన కాలిపోతుంది, నెత్తి కింద కాళ్ళు కాలిపోతున్నాయి. ఎంత దూరం ఉంది? చాలా దూరం వెళ్ళాలి. ఈ ఎర్రటి ఎండ ఎలా వచ్చింది, ఆ నది ఎలా వచ్చింది, ఈ నెత్తి కాలిపోవడం ఎలా జరిగింది, ఇవన్నీ ఎలా వచ్చినాయి? నేను ఒక్కడనే ఉండి ఇవన్నీ తానే తానొక్కడే ఇన్ని రూపాయలు దాలుస్తున్నాడు అన్నమాట. ఎవరది? ఎరుక. ఎరుకంటే సామాన్యం కాదు. ఇందాక కరెంటు చెప్పుకున్నాం, కరెంటు సామాన్యమా? అన్ని యంత్రాల్లోనూ ఉండి ఆడుతూ ఉంటుంది కదా. అలాగే ఎరుక కూడా అన్ని విషయాల్లో ఉండి అన్నీ తానే తనకవి పన్నుగా వేరని తోచి ఈ జగత్తంతా తన స్వరూపమే పరిశీలన చేసి చూసుకోవాలి, అన్యము కాదు. కన్నులు మూసినా కనపడేది ఆ రూపమే, నీ స్వరూపమే అందులో ఉండదు. కళ్ళు తెరిచి చూసినా బయట కనపడేది నీ స్వరూపమే, ఇంతకు వేరే ఇంకోటి లేదు. నేను అనేటువంటిది ఒకటి ఉంటేనే ఈ యొక్క ఎరుక స్వభావం తనకు తాను వ్యవహారం చేస్తుంది. అంతా నీ స్వరూపమే, నీ జాతకంలోనే ఉంది అది. ఆ జాతకంలోనే భేదబుద్ధి, పుట్టింది. ఈ భేదబుద్ధి పోవడానికి ఏమి చెప్పినా పోదు. భేదబుద్ధి అంటే ఏమిటి? అది వేరు నేను వేరు అనుకోవడం, అది నేను కాదు అనుకోవడం, నీవు వేరు నేనని వేరు అనుకోవడం. నేనుంటేనే నీవున్నావు, నీవు ఉంటేనే నేనున్నాను. ఈ సంగతి అర్థం అవుతలేదు. ఎప్పుడవుతుంది? గురుమూర్తి దగ్గర, గురుదేవుని దగ్గర బాగా విచారణ చేసి, పరిశీలన చేసి, పరిశ్రమ చేసి దాని యథార్థాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఉండి అందులో బాగా బుద్ధిబలం చేత గ్రహించగలగాలి. కాబట్టి.